కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎరడాపల్లి గ్రామంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం పురోహితులు బ్రహ్మం శ్రీ దేవర శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం గ్రామం ఎరడాపల్లి హనుమాన్ దీక్ష స్వాములు గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు బ్రహ్మం శ్రీ దేవరం శ్రీనివాస్ శర్మ మీడియాతో మాట్లాడుతూ సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతలో భాగంగా పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలతో స్వామివారికి పూజలు చేసి వేద మంత్రాలతో మంగళహారతులతో పూజలు చేసి ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయం ఇక్కడ ఉన్నది. ఇది గత కొన్ని సంవత్సరాల నుండి నెలకొల్పడం జరిగింది. ఇక్కడ ముందు మన శాంతి నది ఉన్నది. ఉత్తరం వైపు పారే నదులు చాలా తక్కువ ఉంటాయి. ఈ దేవస్థానం ఈ నది ఒడ్డున స్థాపించడం జరిగింది. కాకపోతే ఏంది అంటే ఈ దేవాలయానికి కొద్దిగా ధూపదీప నైవేద్యానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దాతలు కొంతవరకు సాయం చేస్తున్నారు, కానీ ఇంకా కొంతమంది దాతలు వచ్చి ఓన్లీ ఈ 5 సంవత్సరాల నుండి కేవలం హనుమాన్ దీక్ష స్వాములు దీన్ని బాధ్యతలు భుజం మీద వేసుకొని ధూపదీప నైవేద్యం చేస్తున్నారు. గవర్నమెంట్కు కూడా కొన్ని సందర్భాల్లో ధూపదీప నైవేద్యం కోసం మనం అర్జీ పెట్టడం జరిగింది. అది యాక్సెప్ట్ జరుగుతలేదు. ఎండోమెంట్ వాళ్ళు కూడా రావడం లేదు. వాళ్ళకి కూడా మేము కోరుకుంటున్నాం. ఈ గుడి విశిష్టత, ఇక్కడ ఉన్న ప్రశాంతత కానీ, నవగ్రహ పూజలు కానీ, మన సంతాన నాగేంద్ర స్వామి కూడా ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ అభయాంజనేయ స్వామి దేవస్థానం విశిష్టత ఏంటి అంటే కోరిన కోరికలు నెరవేరుతాయని మా గ్రామ ప్రజల ప్రగాఢ సానుభూతి లెక్క ఉన్నది. కాకపోతే ఈ గుడి డెవలప్మెంట్ కోసం వివిధ గ్రామాల నుండి కూడా మాకు కొద్దిగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి శుభ సందర్భంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం జరిగింది. ఇక్కడికి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వ్రతాలు చేసుకోవడం జరిగింది. అదే
ఎరడపల్లి గ్రామస్తులందరూ కలిసి, ఈ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి, అలాగే మా ఊరి అయ్యగారు వీళ్ళందరూ అనుకొని శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమం మా గ్రామ ప్రజలు భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేసినారు. ఈ కార్యక్రమం చేయడం వల్ల ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. అదేవిధంగా మంచి పంటలు కూడా పండాలని చెప్పి ఈ గ్రామస్తులందరికీ ఇది వర్తిస్తుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మా ఆలయ కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా మా గ్రామ ప్రజలందరికీ మరియు మా పంతులు గారికి, ఇక్కడ నిత్యం పూజలు చేసేటువంటి పంతులు గారికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈ ఆలయం గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ హనుమంతుడు అంటేనే అభయాంజనేయ స్వామి అంటే అందరికీ అభయం ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామి.
ఎందుకంటే రాముడు కష్టాల్లో ఉన్నటువంటి రామునికే సైతం సహాయం చేసి సీతమ్మను తేవడంలో ఆంజనేయ స్వామి ఎంత పవర్ఫుల్లో, ఇంత మంచి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ మా శాంతి నది తీరంలో ఉన్నందుకు మా గ్రామ ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేసినారు. సంతోషం వ్యక్తం మాత్రమే చేసినారు కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి టెంపుల్ అభివృద్ధికి వివిధ గ్రామాలతో పాటుగా మన గ్రామంలో ఉండే పెద్దలు ఎవరైతే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో ఈ గ్రామానికి కొంత ఈ టెంపుల్కు సహకరించాలి, మరింత అభివృద్ధి బాటలో నడపాలి. ఎందుకంటే గతంలో ఇక్కడ టెంపుల్ కాడ కొన్ని వసతులు లేకుండే, ఈ మోటార్ కానీ, ఈ మంచి ఇక్కడ ఏర్పాట్లు, ఈ కింద బెడ్ వేయించడం కానీ, సీసీ నిర్మాణం, ఇక్కడ వరకు రోడ్డు నిర్మాణం కూడా గతంలో లేకుండే. ఆ రోడ్డు నిర్మాణం లేకపోవడం వల్ల కూడా పూజలు నిలిచిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు గత కొంతకాలంగా మాకు ధూపదీప నైవేద్యం కోసం చాలా మా ఆంజనేయ స్వామి భక్తులు, ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మాకు ధూపదీప నైవేద్యం ఉంటేనే, నిరంతరం భక్తి శ్రద్ధలతో పూజిస్తేనే ఆ దేవుడు మనకు కోరిన వరాలు ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క ధూపదీప నైవేద్యం అనేది ఎప్పుడు ఆగిపోకూడదు అని చెప్పి మా ఆంజనేయ స్వామి భక్తులు, అలాగే ఈ గ్రామ ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. దీన్ని గత కొద్దిసార్లు కూడా మేము ఎండోమెంట్లో వేయడం జరిగింది, ఎండోమెంట్ ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వాన్ని కూడా మేము చాలాసార్లు విన్నవించడం జరిగింది. గత ప్రభుత్వంలో విన్నవించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది కాబట్టి మళ్ళీ కొంతమంది స్వాములతో పాటుగా గ్రామ ప్రజలు కూడా దీనిపైన స్పందించి ఈ ఆలయ అభివృద్ధికి ఇంకా తోడ్పాటు అందించాలని చెప్పి మా గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నాము. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఇక్కడి ఈ యొక్క ఆలయాన్ని మంచి నమ్ముకున్న ఈ ఆంజనేయ స్వామి నమ్ముతున్నారు కాబట్టి ఇక్కడ యజ్ఞ యాగాదులు కూడా చాలా జరుగుతున్నాయి కాబట్టి దీనికి అభివృద్ధి కోసం తోడ్పడాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి నమః. ఈ రోజున శాంతి నదీ తీరంలో అభయాంజనేయ స్వామి దేవత వారి యొక్క ఆలయ సన్నిధిలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి విశిష్టమైనటువంటి కార్యక్రమానికి గ్రామ ప్రజలు అనేకంగా తోడ్పడి సుమారుగా ఒక 54 జంటలతో ఈ రోజున కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వ్రతానికి గ్రామస్తులు, ఇతర గ్రామస్తులంతా కూడా తోడ్పడి ఈ విధంగా చేశారు. ఈ యొక్క వ్రతానికి, ఈ యొక్క క్షేత్రానికి చాలా విశిష్టమైనటువంటి ప్రత్యేకత ఉంది. అభయ ఆంజనేయ స్వామి అంటే కోరిన వెంటనే ఈ యొక్క స్వామివారు అభయాన్ని ఇచ్చేటువంటి ప్రతీకగా ఉంది ఇక్కడ. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎవరిని అడిగినా చెప్పేది ఏంటయ్యా అంటే, ఎటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ సంకల్పం చేయదలుచుకున్నా కానీ అది నిర్విఘ్నంగా పరిసమాప్తం అవుతుంది కాబట్టి ఆ యొక్క స్వామివారి అండదండలు ఉంటాయని చెప్పని మా యొక్క గ్రామ ప్రజల పరిపూర్ణ విశ్వాసం. ఈ విధంగా ఈ రోజున కార్తీక మాసం శుక్లపక్షం పౌర్ణిమ రోజున ఈరోజు సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించడం అనేది, సామూహికంగా వ్రతాలు ఆచరించడం అనేటువంటిది ఈ యొక్క గ్రామంలో ఉండబడేటువంటి నీ నా అనేటువంటి భేదం లేకుండా జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఒక విశిష్టంగా మేము దీన్ని భావిస్తున్నాం. ఈ యొక్క స్వార్థంగా అంటే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ప్రథమంగా ఏంటయ్యా అంటే, నా సంకల్పం ఏంటయ్యా అంటే, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దసరా ఉత్సవాన్ని జరుపుకుందామని చెప్పని వచ్చినప్పుడు ఆ స్వామివారి దగ్గర ఏదో ఒక పాపం చిన్నపోయినటువంటి అది నాకు చూపించడం జరిగింది. ఏదైనా విధంగా స్వామివారి యొక్క కార్యక్రమాన్ని కొద్దిగా చేయాలి ఇక్కడ అని చెప్పని ఆలోచన చేత అనుకున్నాను. భగవంతుని యొక్క అనుగ్రహం చేత సేమ్ ఈ శుక్రవారం నాడు రాత్రి, అంటే దసరా అయినాక శుక్రవారం నాడు రాత్రి తెల్లారి శనివారం అనగానే నాకు స్వప్నంలో 3 గంటల ప్రాంతంలో సాక్షాత్ గుడి ఆగుపడుతుంది. ఆ వెంటనే తెలివైంది అంతే. తెలివైపోయిన తర్వాత ఇది ఏదైనా చేయాలి ఇక్కడ అని చెప్పని ఆలోచనతో దాదాపు 6 గంటల దాకా అసలు కంటి మీద కునుకు లేకుండా నాకు ఇదే ఆలోచన వచ్చింది. తర్వాత తెల్లారినాకనే వెంటనే మన యొక్క కమిటీ సభ్యులకు చెప్పి ఏదైనా ఒకటి కార్యక్రమాన్ని మనం చేద్దాం ఇక్కడ, నా పూర్తి సహకారంగా నేను అంటే అదే ఒక బ్రాహ్మణుడిగా ఎక్కడైనా చేస్తుంటే వాళ్ళు ఏదో డిమాండ్ చేసేది ఉంటుంది, కానీ ఇక్కడ నేను ఈ రోజున చేసేటువంటి కార్యక్రమానికి ఏ ఒక్క నయా పైస కూడా నేను తీసుకోకుండా స్వామివారి యొక్క ఈ వ్రతాలను కూడా చేయాలని చెప్పినటువంటి సంకల్పం చేత నాకు ఈ ఆలోచన వచ్చింది. దాన్ని కూడా ఈ యొక్క కమిటీ సభ్యులంతా కూడా సహకరించి వాళ్ళు శ్రమ కోర్చి నానా దాదాపు వారం 10 రోజులుగా వాళ్ళంతా కూడా వాళ్ళ పనులు విడిచిపెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి ఈ యొక్క వ్రతాలను సద్భావనతో సత్సంకల్పంతో నిర్వహించారు. ఈ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం చేతనే జరిగింది అని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా దీన్ని ప్రచార యాత్రగా మన యొక్క ఉదయం ఈ